अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स 24 न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
ఇది సబ్జెక్ట్ ఏంటంటే, సంస్కార భారతి ఆధ్వర్యంలో ప్రతి కాలనీ తిరిగి ఎవరు బెస్ట్గా వేసిండ్రు అంటే, ఇప్పుడు ప్రతి చోట ముగ్గుల పోటీలు అని చెప్పి ఒక గ్రౌండ్లో అందరితో వేపిస్తున్నారు. అలా కాదు, ఇది డిఫరెంట్ స్టైల్.
అదే నిన్న కొంతమంది 2 రోజులు, అంటే ఈరోజు ఎక్కువ మంది వస్తారు.
నమస్తే రండి గారు. శ్రీరామ్. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు షాద్నగర్ శాఖ సంస్కార భారతి ఆధ్వర్యంలో ముగ్గులు చక్కగా ముంగిట్లో వేసిన వారికి, ప్రజల్లోకి పాలన అన్నట్లు మేమే వారింటి ముందుకు వచ్చి, నమస్తే సార్, ఎవరైతే ఒక మెసేజ్ ఉండి, క్లారిటీ ఉండి, నీట్గా ఉండి, శ్రద్ధతో వేసిన వారికి గత 3 సంవత్సరాల నుంచి కూడా షాద్నగర్ సంస్కార భారతి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నట్టు అందరం సంతోషిస్తున్నాం. దానితో పాటు గతంలో కూడా వినాయక చవితి సందర్భంగా కూడా సంస్కార భారతి ఆధ్వర్యంలో వినాయక మంటపాలను ఎవరు చక్కగా అలంకరించి సాంప్రదాయ పద్ధతిలో నిర్వహించిన వారు కూడా షాద్నగర్ మొత్తంలో తిరిగి చూసి వారిని కూడా మనం సన్మానించడం జరిగింది. ఈ విధంగా మన గతంలో పెద్దలు చెప్పినట్లు వంశపారంపర్యంగా మన తాతల వాళ్ళు కూడా ప్రతిరోజు ఇంటి ముందు ముగ్గులు వేసుకుంటే మనకు లక్ష్మీ కటాక్షం జరుగుతుందని, సిరి సంపదలు కలుగుతాయని, సకల సౌకర్యాలు ఉంటాయని, ఆరోగ్యంగా ఉంటాయని వాళ్ళు మనకు చెప్పడం మనకు ఆనందం తెలుస్తుంది. దాంతోపాటు ఈరోజు కూడా మన వాళ్ళందరూ కూడా కష్టపడి ఇప్పుడే చెప్పినట్లు 3 గంటల సమయం పట్టింది ముగ్గు వేయడానికి. అంటే పిల్లలాట కాదు. వాళ్ళకి చెప్పి మేము రాలేదు, మేము వస్తామని వాళ్ళు వేయలేదు, ప్రైజ్ కోసం వాళ్ళు వేయలేదు, వాళ్ళు న్యాచురల్గా ఇష్టంతో వేసినందుకు షాద్నగర్లో ఉన్న 22 బ్లాక్లన్నీ మొత్తం తిరిగి అక్కడ మేము అందరితో సంప్రదించి ఈ కార్యక్రమానికి తెలుగు రుచుల ఆర్థిక సహకారంతో మేము ప్రతి వ్యక్తిని కూడా చక్కగా ఉన్న ముగ్గు వారిని ఘనంగా సన్మానిస్తున్నానని మేము తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో టీవీ రంగయ్య గారు సంస్కార భారతి ఉపాధ్యక్షులు, మరియు రంగారెడ్డి గారు, మరియు మల్లికార్జున్ గారు, స్వాతిరెడ్డి గారు, మా మిత్ర బృందం అందరం కూడా ఈరోజు ఉదయం 10 గంటల నుంచి కూడా ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తూ ముందు ముందులో ఇంకా పెద్ద ఎత్తులో చేయాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు సంస్కార భారతి ఆధ్వర్యంలో ఈరోజు ఉదయం నుంచి అందరి ఇల్లు ఇల్లు తిరిగి ఎవరింటి ముందైతే మంచిగా ముగ్గు ఆ రంగవల్లిలో అలంకరించిందో వాళ్ళకి బెస్ట్ బహుమతులు అందజేయడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమంలో తెలుగు రుచులు సహకారంతో ఈ కార్యక్రమం జరుగుతుంది. సో ముగ్గు అనేది మన సాంప్రదాయం. ఈ కాలంలో ముగ్గులు చాలా తక్కువ, అరుదైపోయినాయి. ఒకప్పుడు ముగ్గులు అంటే రోజు ముగ్గులు వేసేవాళ్ళు ఇంటి ముందులో, ఇప్పుడు పండుగ సమయంలో మాత్రమే వేస్తున్నారు. సో దీంట్లో ఎవరైతే వాళ్ళు ఇష్టపూర్వకంగా ముగ్గులు వేసుకున్నారో దాంట్లో బెస్ట్ ఎవరు ఉన్నారో తీసుకొని దాంట్లో మేము ఇదొక చిన్న ఎంకరేజ్మెంట్ లాగా చేస్తున్నాం. ధన్యవాదాలు.
సంక్రాంతి శుభాకాంక్షలు. నా పేరు టీవీ రంగయ్య, సంస్కార భారతి రాష్ట్ర ఉపాధ్యక్షుని మరియు Minister of Culture member మరియు Central Film Censor Board మెంబర్ని. మరి సంస్కార భారతి జాతీయ స్థాయిలో మరి మన సనాతన ధర్మాన్ని కానీ సంస్కృతి సాంప్రదాయాలను ప్రమోట్ చేయడానికి ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తుంది. అందులో భాగంగా మేము సంక్రాంతి సంబరాలు అనే కార్యక్రమంలో ముంగిట ముగ్గు ముచ్చట గొలుపు అనే ఒక ప్రత్యేకమైన కార్యక్రమం తీసుకొని, మరి ఎవరైతే ఇంటి ముందు స్వచ్ఛందంగా మన సంస్కృతిని సాంప్రదాయాన్ని గౌరవిస్తూ ఇంటి ముందు స్వచ్ఛందంగా ఎవరైతే ముగ్గులు వేస్తారో వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి మేము కొన్ని కాలనీలు సెలెక్ట్ చేసుకొని మా సంస్కార భారతి టీం పెద్దలందరం ఇంటికి వెళ్ళి సడన్ సర్ప్రైజ్ ఎవరైతే బాగా వేస్తారో వాటిని వాళ్ళను చిరు ప్రోత్సాహం, ఎందుకంటే మన సంస్కృతిని గౌరవిస్తూ ముగ్గులు వేస్తున్నారు కాబట్టి. ఎందుకంటే ఎక్కడో ముగ్గులు పోటీల్లో పోయేసి అక్కడ ప్రైజ్ తీసుకొని రావడం కంటే మన ఇంటి ముందు ముగ్గులు వేయడమే మన సాంప్రదాయము. కాబట్టి వారిని ఎంకరేజ్ చేయడానికి మేము ఈ కార్యక్రమం తీసుకొని వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ బాగా వేసిన వాళ్ళని ఒక ఐదారు కాలనీలు ఒక 30 మంది దాకా దాదాపు ఒక 30,000 ఖర్చుతోటి కూడుకున్న పని ఇది చేస్తూ వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నాం. మరి మనందరికీ తెలుసు, మన సనాతన ధర్మంలో ముగ్గులకు ఎంతో ప్రాశస్త్యం ఉంది. మరి ఎవరింటి ముందైతే ముగ్గు ఉంటుందో ఆ ఇంటి ముందు ఆ ఇంట్లో సిరి సంపదలు ఉంటాయి. తర్వాత మన దుష్టశక్తులు కూడా ఇంట్లోకి రావు ముగ్గు ఇంటి ముందు ఉంటే అనేది మన యొక్క సాంప్రదాయం ఉంది. కాబట్టి మనం మన ముగ్గులను మన సనాతన ధర్మాన్ని గౌరవిస్తూ మరి ప్రతిరోజు మన ఇంటి ముందు ముగ్గు వేసుకునేటువంటి ఆచారాన్ని కొనసాగించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ముగిస్తాను. Thank you.
Sankranti శుభాకాంక్షలు. సంస్కార భారతి షాద్నగర్ వారి ఆధ్వర్యంలో టివి రంగయ్య గారు, బెజ్గాం రమేష్ గారు, రంగనాథం గారు, శ్రీనివాస్ గారు, స్వాతిరెడ్డి గారు, తదితర రంగారెడ్డి గారు తదితర పెద్దల ఆధ్వర్యంలో ఈ ఆకస్మిక ముగ్గుల పోటీని నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఆనవాయితీగానే ఎటువంటి ముందస్తు సమాచారం లేకుండా టౌన్లో ఉన్నటువంటి 22, 23 కాలనీలంతా కూడా సందర్శించి ఎవరైతే ముగ్గులను తమ ఇంటి ముందు చక్కగా అలంకరించుకున్నారో వారిలో బెస్ట్ వాటికి టీం సెలెక్ట్ చేసి వారిని అప్పటిదప్పుడే ఒక శాలువాతో, ఒక సర్టిఫికెట్తో, ఒక చిరు బహుమతితో సత్కరించడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి సహకారం ఆర్థికంగా అందించినటువంటిది షాద్నగర్లోని తెలుగు రుచులు అనేటువంటి ఒక సంస్థ వాళ్ళు దీన్ని అందజేస్తున్నారు. మరి అంతేకాకుండా మా ముగ్గు అనేటువంటిది మన సనాతన ధర్మంలో ఒక భాగం. ఈ ముగ్గు అనేటువంటిది ఒక ఆధునికంగా కనుమరుగైపోతున్నటువంటి దశలో మళ్ళా దీనికి పాత వెలుగులు తీసుకురావాలని చెప్పేసి సంస్కార భారతి ఒక దృఢ నిశ్చయంతో మరి ప్రజలందరినీ కూడా ఐకమత్యం చేసి ముగ్గుల వైపు వెళ్ళేటట్టు చేసి మరి ముగ్గులలో ఇంకా ప్రతి ఒక్కరిని కూడా ఎంకరేజ్ చేసి ప్రతి ఇంటి ముందు కేవలం పండగ రోజుల్లోనే కాకుండా ప్రతిరోజు కూడా పెద్దదైనా సరే చిన్నదైనా ఇంటి ముందు ముగ్గుంటే లక్ష్మీ నివాస స్థానం, సరస్వతి నివాస స్థానం, దుష్టశక్తులను పారదోలేటువంటిది అనేటువంటి ఉద్దేశాన్ని అందజేయాలనే షాద్నగర్ సంస్కార భారతి శాఖ చేస్తున్నటువంటి చిరు ప్రయత్నంలో ఇది ఒక భాగం. Thank you, నమస్కారం. కొంచెం పైకి లేవు.
ప్రతి ఒక్కరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. షాద్నగర్ సంస్కార భారతి ఆధ్వర్యంలో గత 3 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని ముగ్గులు చక్కగా ఒక మెసేజ్తో, ఒక సబ్జెక్టుతో నీట్గా అన్ని చూసి ఆ ముగ్గులో గంగెద్దులు కానివ్వండి, గొబ్బెమ్మలు కానివ్వండి, పాలు పొంగవించడం కానివ్వండి, చెరుకు గడలు అనే ఒక సబ్జెక్టును చూసి మేము ఈరోజు షాద్నగర్లో 22 బ్లాకులు ఉన్న ప్రతి బ్లాకును క్షుణ్ణంగా పరిశీలించి ఈ కార్యక్రమాన్ని సంస్కార భారతీయ రాష్ట్ర ఉపాధ్యక్షుడైన రంగయ్య గారు మరియు రంగారెడ్డి గారు మరియు శ్రీ ఆశ్వరి శ్రీనివాస్ గారు, మేడం స్వాతిశ్రీ గారు, మిగతా వాళ్ళందరి సహకారంతో, అదేవిధంగా తెలుగు రుచుల ఆర్థిక సహకారంతో ప్రతి ఒక్క వ్యక్తికి చక్కగా, అంటే పోటీలు నిర్వహిస్తే మేము బాగేయాలి, మీరేయాలి, ఎవరినో తోలుకొచ్చి ఆ పోటీల్లో పాల్గొన పెట్టి ప్రైజుల కోసమని కాదు, సొంతంగా ఇష్టపూర్వకంగా తన ఇంటి ముందు చక్కగా ఇది వితౌట్ ఇన్ఫర్మేషన్, వితౌట్ పర్మిషన్, ఎవరికి తెలియదు మేము ఇంటి ముందరకు వచ్చే వరకు ముంగిట్లోకి. అలాంటి కార్యక్రమాన్ని సంస్కార భారతి ఆధ్వర్యంలో నిర్వహించుటకు మేము చాలా సంతోషంగా ఉన్నాం. అదేవిధంగా గత వినాయక చవితి సందర్భంగా కూడా ఈ సంస్కార భారతి ఆధ్వర్యంలో ఎవరైతే చక్కగా అలంకరించిన వినాయక మంటపాలను కూడా షాద్నగర్లో ఉన్న అన్ని మంటపాలను కూడా దర్శించి ఎవరైతే చక్కగా సాంప్రదాయంగా ఒక మెసేజ్తో ఉన్నటువంటి మంటపాలను కూడా వాళ్ళను సన్మానించి భవిష్యత్తులో వీరు ముందు ముందు ఇంకా ఇది ఒక కార్యక్రమాన్ని వినాయకుల మంటపాలు కానివ్వండి, ముగ్గుల విషయంలో కానీ ప్రతి ఒక్కరు కూడా పాల్గొని హిందూ సాంప్రదాయాన్ని ముందుకు తీసుకొస్తారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.